T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నమస్కారం అండి. పేర్ని నాని గారు, యాక్చువల్లీ నిర్మాణ కొద్దిగా మాట్లాడాలంటే కూడా అసహ్యంగా ఉంది. ఏదేదో మాట్లాడుతున్నారు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు చాలా మందికి ఉంది చేత కాదు చేత కాదు అంటున్నారు. తప్పు, చేత కాక కాదు. ఎవరు ఏమన్నా ఈ ఆంధ్రప్రదేశ్ దినదిన అభివృద్ధి కావాలనే కాంక్షతో ఎంగీలు మూసిన ఇష్టం వచ్చినట్లు మాట్లాడినా కూడా ఆయన చెల్లించడంలే. కానీ మా కార్యకర్తలు ఒకటే అనుకుంటున్నారు, చేతగానితనం అని కాదు. నేను ఓపెన్గా మాట్లాడతా, అవతల ఎవరికి బాధ అయినా నాకు పర్వాలేదు, నేను ఉండే విషయం మాట్లాడాలనుకున్నా. లేకపోతే ఆయన మంచోడు కాకపోతే మమ్మల్ని మూడేళ్ళు రానిచ్చినారా? ఎందురా మాట్లాడతారు? బుర్రుండి మాట్లాడుతున్నారా, ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారా? ఆ లోకేష్ బాబు యాత్ర పెడితే ఆ నుంచి లాస్ట్ మైకులు కూడా లాక్కున్నారా మీరు? ఏ మీరు పుణ్యాత్ములు రా, మీరు పుణ్యాత్ములు. చంద్రబాబు లాంటి వ్యక్తి సీఎం అయినాక ఆ రివెంజ్ అనేది ఆయనలో లేదు. Though is from Rayalaseema. హార్నిసలు ఏం చేస్తున్నాడు? ఏదో ఇయ్యకపోతే ఈలేదు, యాడి తెస్తారు ఒకటేసారి. నువ్వు పా సంవత్సరం సంవత్సరం రెండు వందలు మూడు వందలు ఎక్కేసి కదా, ఏ నువ్వు చేసిడు అబద్ధం, నువ్వు చేసిన అప్పులు తీర్చలేకున్నాడు. అప్పులు తీరుస్తూ ఇట్లా సిక్స్ ఏం సిక్స్లో ఏమైంది ఏమైంది? మీరెందుకు మాట్లాడతారు పొద్దునోకులు? మేము వస్తే లే, మా పిల్లలు ఎప్పుడే మిమ్మల్ని తంతేరా, మళ్ళీ చూసుకోలేవులే నాలుగేళ్ల తర్వాత. వాడు దేవినేని అవినాష్ గారు మాట్లాడులే, నీ అబ్బా నీ కన్న కూడా లేదా, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ఇంకో ఆయన అంటాడు జైలు బాగా చేసుకుంటంట. నీ తరం కాదురా. నేను ఈరోజు చెప్తానా, తెలుగుదేశం వాళ్ళు ఏమో అర్థం కావడంలే. చంద్రబాబు నాయుడు గురించి అట్లా పెట్టండి పక్కన, ఇన్ని మాటలు మాట్లాడతారా?
ఆయన మాకందరికీ బ్రేక్లు వేసినాడు. ఏదిరా ఏం తక్కువ మాకే మాట్లాడతారంట వచ్చినాకంట. అవును మేము ఇప్పుడే అంతే, ఇంకా మాకు నాలుగేళ్ళు టైం ఉంది, తద్దరే రే ఏం చేస్తారా? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా. పోయినసారి వాళ్ళు ఎట్లంటే అట్లా చేసినారు, మనం అట్లే చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. నే అవినాష్గా దేవినే నాకు తెలుసురే, నువ్వు సన్న గాలి వచ్చి పైకి పోతావు, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ప్రతి ఒక్కరు మాట్లాడు. మేము వచ్చినాకంటే ఒకవేళ మేము ఇప్పుడే మిమ్మల్ని తన్నుతే, ఇప్పుడే మేము మిమ్మల్ని తన్నుతే ఇంకేం చెప్పుకుంటారా మీరు? మాట్లాడద్దండి. ఆయన మాట్లాడతాడు పేరుని. నన్ను నా భార్యను కేసులో పెట్టలేదా? ఆహా, జగన్ వదిలిపెట్టినాడా? మీ నాయన మంచోడ్రా, మీ నాయన మున్సిపల్ దానికి మినిస్టర్ మా చైర్మన్ అయితే నేను ఓటు వేసిన, మీ మీ ఇంటికాడికి వచ్చిన, మచిలీపట్నం వచ్చిన, చెడబుట్టినావు కదరా. ఏమనుకుంటున్నాను మా ఫ్యామిలీ? మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్, రెండు సార్లు ఎంపీ, ఎమ్మెల్సీ, జిల్లా పరిషత్ చైర్మన్. మా అన్న ఏడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. నేను ఐదు సార్లు మున్సిపల్ చైర్మన్, ఒకసారి ఎమ్మెల్యే. నువ్వేమంటే జగన్ నన్ను వదిలిపెట్టినాడా? జగన్ ఎందుకు వదిలిపెట్టినాడు నాకు తెలుసు. పెద్ద రాజశేఖర రెడ్డి ఇక్కడ వచ్చి అంతా చూసి తాడిపత్రి చూసి ఒక దినం అడిగినాడు, ఎక్కడి నుంచి తెప్పించినావు ఈ మార్కెట్? ఒక ఒక ఎకరా ఉంది, ఎట్లా చేసినావు అంటే చెప్పిన, అప్పుడు ఈ కిరిబి షెడ్లు లేవు, రసల్ కైమ నుంచి తెప్పించిన, ఇంపోర్ట్ చేసుకొని టిటికాన్ పోర్టుకు తెప్పించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డాలర్స్ రూపంలో చెల్లించి కట్టారు. అది నేను ఆటో నగర్ చేసిన అన్ని ఒకటేసారి ఓపెనింగ్ చేసినాడు. ఆ రోజు అన్నాడు పెద్ద ఆయన, ప్రభాకర్ నేను నీకు ఒక కలెక్టర్ నేస్తా, నీకేమైనా అభ్యంతరం అన్నాడు. లేదన్నా, మీకు తెలుసో లేదో రా జగన్ రెడ్డి కూడా ఈ పొద్దు వాళ్ళ అమ్మ ఉంది, మా అక్క ఉంది విజయమ్మ, ఇదే అప్పుడు ఈయన బామర్ది Kamalapuram M L A, ex M L A, Kadapa mayor, ఎప్పుడు చెప్పేవాడు పోరా ఆడపోయి చూసిరా పోరా తాడిపత్రి అని. లేదని చెప్పండి, మా అక్క ఉంది ఈ పొద్దుడికి, పోయి విజయమ్మని అడగండి.
అది ఎక్కడో ఉండింది జగన్కు. ఒక మంచి మున్సిపాలిటీ నేను ఎందుకు స్పాయిల్ చేయాలని చెప్పి చదువు సంధ్య లేని దుర్మార్గం నా కొడుక్కి ఈ కట్టబెడితే మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి ఆ రోజు ఎక్కడో ఉండింది ఆయనకు. వాళ్ళ నాన్న మాటలు, వాళ్ళ బామర్దికి చెప్పిన మాటలు, మామకు చెప్పిన మాటలు ఎక్కడో విన్నాడు. మరి అంత నీచుడో మళ్ళీ మంచోడో నాకు తెలియదు కానీ ఎస్ రెండు కాదు నీకు నాలుగుంటే ఎంపీని తెచ్చి ఎమ్మెల్యే ఓటుతో. బట్ ఆ రోజు ఆయనకు మంచి బుద్ధి ఉండింది, నా మీద ప్రేమతో కాదు, వాళ్ళ అమ్మ పుట్టిన ఊరు ఎక్కడ చెడిపోతుందో అని వదిలిపెట్టినాడు. నిజం. అంతేకాని నా మీద దయా దాక్ష్యత కాదు, మా ఊరు మీద ఉండే ప్రేమ అంతో ఇంతో వాళ్ళమ్మ పుట్టిన ఊ ఇది కాబట్టి వదిలిపెట్టినాడు. పేరు నేనే కేసులు లేవు నా భార్య మీద. సౌతా చూడరా, పది నా భార్య మీద, ఓ డాడీ పది నా భార్య మీద, నా కోడలికి ఏమి తెలియదు. రెండు నా కొడుకు సంబంధం లేదు. ప్రభాకర్ రెడ్డి, అశ్మిత్ రెడ్డి, ఇవి ఇదే ఇవి బుక్కులు బుక్కులు ఎఫ్ఐఆర్లు బుక్కులు బుక్కులు మాట్లాడతారు. నువ్వు కొంచెం నేను ఒకటి చెప్తా, మీ భార్య మీద పెట్టకూడదు. ఆడపిల్లలు ఏం చేస్తారు, నా భార్య ఏం సంబంధం, మేమంతా పాలిటిక్స్లో ఉన్నామని చెప్పి మా నాన్న నలభై రెండులో బస్సు ఓనరు, బొగ్గులు బస్సు ఓనరు, మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మాకు బస్సులు ఉన్నాయి. సిగ్గులే మళ్ళీ మాట్లాడతావు. నేనైతే ఒప్పుకుంటా, చంద్రబాబు కూడా కాలు కాబట్టి చేతులు పట్టుకుంటా, ఆడపిల్లల దగ్గర పెట్టద్దు అంటే. అవును, మేము పాలిటిక్స్లో ఉన్నామండి. ఆ పొద్దు నా భార్య పేరుతో పెట్టినా, నా కోడల పేరుతో పెట్టినా. ఇవి ఎప్పుడు రూట్ పర్మిట్లో నలభై రెండు ఈ పర్మిట్లు అన్నీ. ఏ నువ్వే కదరా అప్పుడు మినిస్టరా, ఎందుకురా మాట్లాడతారు మీ వైఎస్ఆర్ వాళ్ళంతా? మా ఇండ్ల కాడికి వస్తే నీ భార్యను కేసులో పెట్టారు. ఎవరు వచ్చి నీ భార్యని పలకరీలా, లేకపోతే మాట్లాడలే, దూషించలే. వాడు మా ఇంట్లో చక్కగా వచ్చి కిచెన్ లేకపోయి నేను లేని చూసుకొని బండబూతులు తిట్టాడా? లే ఏంటిగా మీ భార్యని ఎవరు బండబూతులు తిట్టలేదు రాదు. ఈ అమ్మ నా కొడకల్లారా, లే గెస్ట్ హౌస్ లో మీరు ఏం చేస్తారో నాకు తెలుసురా నా కొడకల్లారా. మీరు చాలా నేను మాట్లాడదు ఒక ఆడపిల్ల గురించి, హిస్టరీ ఉంది. ఇప్పుడు చెప్తావా? ఓ జగను ఈరోజు కూడా మేము తిరుగుతాం. నేను ఎమ్మెల్యే కాబట్టి నా భార్య కూడా విజయవాడకు వచ్చి ఆ కోర్టులో రే పేపర్ వాళ్ళు అడుగురా, లేదు న్యూస్ వాళ్ళు అడుగురా, ముద్దుగా చెప్తావా? పిరికినా కొడకల్లారా ఏమంటారా? మేము వస్తారా? లే ఇప్పుడు మేము ఉన్నావురా. ఈ సీట్స్ కొడితే ఎవరో మీకు దిక్కు. ఆ చంద్రబాబు నాయుడు మంచోడు కాబట్టి మరి మా కర్మానికి వల్ల ఏమో నాకు తెలియదు, ఆయన మంచితనం. ఏం చెప్తారా అంటే మాకున్న మాకు లేని జనమా? ఈ అమ్మ ఒక్కటిన్నర సంవత్సరం ఎవరు రానికపోతున్నారు బయటికి. మేము అదే పని చేసింటే అనుకుంటారేమో వస్తారని జనం, జనం వస్తారని రమ్మంటారా మా ఊర్లోకి. వాడు ఎక్స్ఎమ్మెల్యే కానీ రమ్మన్నా ఏమనంటే స్టేనా, స్టేలు ఉన్నారా? సుప్రీంకోర్టు కూడా పోయినాం. ఏ బాగా చెప్తానా, పొద్దునొకలు మేము వస్తే మేము వస్తే తెలుగుదేశం వాళ్ళకి చెప్తానా ఏమైతుంది? మేము వస్తే అంటారు, అప్పుడు మనం దెబ్బలు తినాలి. ఇప్పుడే కొట్టండి, ఉతికారేయండి. మేము వస్తే పగులు వస్తుంది, రాత్రి వస్తుంది. అక్కడ మీకు తెలియకపోయినా ముందు మా ఇళ్ళ కాడికి వచ్చినా మీకు తెలియకపోయినా రేలే పగులు రాత్రి వస్తుంది తెలియకపోయినా. పొద్దున్నొకరు పోలీసు వాళ్ళని ఏమంటాడు వాడు? పర్మిషన్ లే, నేనున్నాను రా, నేను నా కొడుకు ఐదేళ్ళు ఉన్నాడు లే. అందుకేరా కొంచెం నా కొడక్క పొద్దున్న పోలీస్ పోలీస్ రారా రారా నువ్వు. ఆ ముందు పోలీసులేరా నన్ను హౌస్ అరెస్ట్ చేయలేదా? గుడికి పోతే మూడు సార్లు హౌస్ చేస్తారా? మున్సిపల్ ఆఫీస్కి పోతే నాలుగు సార్లు ఆడే పనుకున్నారు రాత్రి పోను. మళ్ళీ ఈ నా కొడుకు చెప్తే ఏ మేధావులకు చెప్తానా, మేధావులకు చెప్తానా, నేను ready with all the records I come. దయచేసి చెప్తానా, మరి తెలుగుదేశం వాళ్ళకు మరి చీము రక్తం ఉందో లేదో నాకు తెలియదు. అంటే చీము రక్తం ఈ కాలంలో లేదులే.
అందుకే ఇది మా చిన్నప్పుడు చెవడకాయలు వస్తాండే ఎండకు. యాభై ఇప్పుడు ఎంత అయినా కూడా చెవడకాయలు రావు, ఎందుకంటే మనకు చీము రక్తం లేదు. మాట్లాడతా పొద్దున్న నీ భార్య నీ భార్య నీ భార్య, మా భార్యలు మా కోడలు కాదా? వదిలిపెట్టారా? నీకు పేరుని నాని ఇప్పుడు పంపిస్తా. నిజంగా చెప్తాను, ఆ రోజు నా చైర్మన్ పదం ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడు చెప్పేవాడు, ఆయన మేయర్గా ఉండే. ఇప్పుడు వచ్చినారా కిరిబీ షెడ్లో ఇవన్నీ ఇంపోర్ట్ చేసినారు. రసల్ కైమ్, అసలు రసల్ రసల్ కైమ్ ఆడుందో తెలుసు తెలియదు నా కొడలారు మీకు, నేను ఊరికి అరసాల్సిందే. ఆ దుబాయ్ పక్కన ఉంది రే, ఫారిన్ ఎక్స్చేంజ్ తెచ్చిన త్రూ స్టేట్ బ్యాంక్. ఇప్పుడు కాదు, ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది బుద్ధుడికి. ఆ ప్రేమ ఎక్కడో ఉండింది జగన్కి. ఈ ఊరు చెడిపోతుంది ప్రేమ ఉండింది, ఊరికే వదల్లే. మా ఊరు జనం ఎట్లంటే అన్ని అన్ని ట్రైల్ అయినాయి, ఇద్దరికి కోటి రూపాయలు కోటి రూపాయలు ఒకసారి పోలే. ఎందుకు గెలిపించినా మా ఊర్లో జనం? పనిచేస్తా, డెబ్బై మూడు ఈ రోజు కూడా పనిచేస్తానా. ఇప్పుడు మా శ్మశానం గురించి కూడా తీసుకున్నా. ఏడో ఉన్నింది రోంత జగన్ రెడ్డికి, అంతేగాని ఎంతసేపు నాకు అది తెలుసులే. ఎంతసేపు అంటే చేతులు కదా అమ్మకు, వాళ్ళ అమ్మను ఒక క్యాండిడేట్ అమ్మను మావాడు పోయినాడు తప్పు పోయినాడు అంటే పోలీసులు వచ్చి పిక్కబోయి అన్ని హంగులోనే. ఎందుకురా ఏడుస్తున్నారు? వస్తుంది కదా మళ్ళీ మీకు వెన్నెల, అప్పుడు చూసుకోండి. పొద్దున్న వదిలాడు మరి తెలుగుదేశం ఎందుకు? నమస్కారం తెలుగుదేశం వాళ్ళకి. ఇళ్ళ కాడ వత్తే వత్తే ఆ దేవినేని అవినాష్కి ఏముంది, ఇంతున్నాడు వాడు, వాడు మాట్లాడతాడు, పేరు నీ కొడుకు మాట్లాడరే, మీకు అందరు ఫ్యూచర్ ఉంది రే, మాట్లాడదాకండి. మీరేమనుకుంటున్నారు ఇరవై తొమ్మిది అంత ఈజీగా ఉంటుంది అనుకుంటున్నారా అందరికీ? ఇప్పుడు పదమూడేళ్ళు, పద్నాలుగు ఏడు, పదహైదు, పదహారు ఏడేళ్ళు రేపు ఓటర్ అవుతాడు. వాడు ఒకటే చూసేది, వాడి బతుకెట్లా వాడు బతుకుంటాడు. ఏం చూస్తాడు తెలుసా? ఈడు పని చేస్తాడా లేదని కంపారిజన్ ఉంటుంది. జాగ్రత్త పడండి. మరి తెలుగుదేశం నాయకులకు అందరికీ చేతులు జోడించి మొక్కుతాడా? ఏ ఇప్పుడు మనం కొడితే ఏమవుతుంది? ఇప్పుడు మనం కొడితే ఏమైతుంది? ఎట్లా మనం కొడతామంటున్నారు? ఉతికి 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 ఊరిడిపిస్తాం, ఊరు నడిపిస్తాం. చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఆయన ఎప్పుడు ఆలోచిస్తాడు, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ వన్ కావాలా సార్. రేపు అమ్మ తద్దేవుడు సార్ మాకు దిక్కో, రోజు వదిలిపెట్టండి, మూడేళ్ళు వదిలిపెట్టండి. మమ్మల్ని నామినేషన్ వేయించినారా? మరి మీ ఏమో నాకు తెలియదు, నేను ఆవేశపడతాను, ఎందుకంటే చాలా రోజు నేను మాట్లాడదలుచుకోలే. ఏ తెలుగుదేశం కార్యకర్తలారా, చీమ రక్తం ఉందా? ఎంత కష్టపడ్డావురా మనము, ఉద్ది కారేంట్రా, ఎట్లా కొడతారంట మనం నాలుగు సంవత్సరాల తర్వాత? ఇప్పుడే కొడితే ఇప్పుడే టైం ఎంతండి? పొద్దున్న ఒకరు ప్రతి ఒక్క నా కొడుకు వచ్చేదే జైల్లో ఇప్పుడే రిపేర్ చేయించుకోండి అంట. లే మేము ఇప్పుడు కొడితే ఆ జైలు రిపేర్ చేయించుకుంటారా? No use. భద్రం పొద్దున్న ఒకరు వెన్నెలు వస్తుంది, రాత్రి వస్తుంది, మీకు తెలియకపోయినా రాబోద్దు, మా ఇళ్ళ కాడికి వచ్చినప్పుడు తెలియకపోయినా. మళ్ళీ మేధావులు అంట, సుప్రీంకోర్టు అంటే అదంటే ఇదంట. మేము తెచ్చుకోలే, కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు ఇదే ఉన్నారు. ఇంకా ఈడ ఎస్ఐలు సిఐలు పొద్దున్న ఒకరు మాట్లాడుతున్నారు, రే తెలుగుదేశం కార్యకర్తలు మనకేం జరిగేది ఏం లేదు, మళ్ళీ రేపు దినాలంట నాలుగు సంవత్సరాల తర్వాత. ఇప్పుడే ఉతకండి రా, ఉతకండి రా. ప్రతి ఒక్కడు మాట్లాడేదే. మీకు స్వాతంత్రం ఉంది ఆయన వల్ల, పెద్ద ఆయన వల్ల. ఉతక్కోకుండా నాలుగేళ్ళు తర్వాత మమ్మల్ని ఉతుకుతారా? మరి ఇప్పుడు మేము పవర్లో ఉతకచ్చు కదా. లేదు, మీరంతా చెడగొట్టిపోయినారు వ్యవస్థను. ఐఏఎస్ ఐపీఎస్ మీ చేతులు లేకపోయి వ్యవస్థలు మొత్తం పోతారు. మళ్ళీ దాన్ని సత్యాల ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. లేదు తంతే ఏమవుతుందిరా చెప్పండి రా, ఏమవుతుంది? మాకేం కాదు, మాకు తెలుసు, మాకు త్రీ మీకు త్రీ not seven మళ్ళీ మాకు బెయిలబుల్ సెక్షన్ పాడద్దండి. నోరు మోసుకొని ఉండండి, వెన్నెలు వస్తాడు. మీకు తెలియకపోయినా పొద్దు వెన్నెలు వస్తుందండి. ఫ్రాడ్ చేసి పొద్దు ఏదో మాట్లాడతారు, సిగ్గులేరా పేరునీగా? మీ నాయన ఇరవైకో ముప్పైకో ప్రెసిడెంట్గా ఉండే, నేను ఆ పొద్దు వస్తే మచిలీపట్నానికి బియ్యం కక్కుడితే తుని అమ్మ బతుకులేసరా, బీదోలో బియ్యం రా, కక్కుర్తి పడద్దండి. కాకపోతే సంతకం పెడితే కదా బండ్లన్నీ రూటు బండ్లు కూడా నిలబెట్టి ఈ పొద్దు కూడా ఎట్లా ఉన్నారు అవి. మాట్లాడద్దండి. ఈసారి వెన్నెలు ఉంది, రాత్రి ఉందంటే మేము కూడా జాగ్రత్త పడతాం, జాగ్రత్త పడతాం. ఉత్తి కారేసి ఎవర్రా మీకు దిక్కు?
చంద్రబాబు ఉన్నాడు రా మీకు అండగా, మాకు అండగా లేడు. గెలిచి మీకు అండగా ఉన్నాడు ఆయన. ఎందుకు? పోయినసారి అంత నాశనం అయిపోయింది, మనం కూడా అట్లే చేస్తే ఎట్లా? లేదో మీరు మాట్లాడతారా? లే మాట్లాడతారా? మాట్లాడండి రా, జాగ్రత్తగా ఉండండి. పొద్దున వెన్నెలు వస్తుంది, రాత్రి వస్తుంది.